అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. సోమవారము ఐదో తారీఖు జనవరి నెల, అనగా మొదటి మొదటి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదే వచనం. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకుని ధైర్యం వహించి పని జరిగించు. కాబట్టి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఈ ఉదయకాలం సోమవారం రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, ఈ రోజు ధైర్యం వహించి పని జరిగించుము. ఇక్కడ ఈరోజు ప్రభు మనతో మాట్లాడే మాట ఇదే. దేవుని మందిరం విషయంలో, దేవుని మందిరం పనిచేసే విషయంలో మనుషులు ఎలా ఉండాలా? ధైర్యంగా ఉండాలండి. చాలా మంది ధైర్యాన్ని కోల్పోయే వారు ఉంటారు, అధైర్యం కలిగిన వారు ఉంటారు, ధైర్యాన్ని విడిచిన వారు ఉంటూ వస్తారు. కానీ లేఖన భాగాలు అంటున్నాయి, దేవుని వాక్యం అంటుంది, ధైర్యం వహించి పని జరిగించుడి. ఈరోజు నువ్వు పని చేయబోతున్నావు. ఈరోజు దేవుని మందిరం కట్టాలని, దేవుని మందిరం పరిచర్య ఆరంభించాలని, దేవుని మందిరం నూతనంగా నిర్మించాలని, దేవుని మందిరంలో నూతనమైనటువంటి విధానంలో దేవుని మందిరం కట్టబడాలని నీకు ఆశ ఉంది. అయితే చాలా మంది ఎలా ఉంటారంటే, దేవుని మందిరం కట్టబడాలని ఆశ ఉందా, ఏం జరిగిద్దో, ఎలా అయిద్దో, నేను ముందరకు అడిగేస్తే ఏమవుతుందో, దేవుని మందిరం కట్టడానికి అవిద్య లేదు, నాకు డబ్బులు ఉంటాయో లేవా, అనేకుల దగ్గర నేను అవమాన పాలవుతానేమో, నిందల పాలవుతానేమో, అనేకులను అవమానిస్తానేమో అని మనం భయపడతాం. కానీ దేవుని వాక్యం అంటుంది కదా, ధైర్యం వహించు, నువ్వు మనసుకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించు. ఎందుకంటే నువ్వు ధైర్యంగా ఉండి పని ధైర్యం వహించి పని జరిగించు. దేవుడు నిన్ను కోరుకున్నాడు. దేవుడు ఆ పని కొరకై, దేవుని మందిరం కొరకై, దేవుని మందిరం పని చేయడం కొరకై, దేవుని మందిరాన్ని కట్టించడం కొరకై దేవుడు నిన్ను కోరుకున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి నువ్వు పని జరిగించాలి. అసలు దేవుడు దేవుడు ధైర్యం వహించి పని జరిగించమంటున్నాడు. ఎందుకంటే ఆయన మందిరం కట్టించమంటున్నాడు. ఎలాంటి మందిరాన్ని ఆయన కట్టించమంటున్నాడు తెలుసా? ఎలాంటి మందిరం, లేకపోతే ఏ మందిరం, ఏ అనుభవంలో దేవుడు కట్టించమంటున్నాడు తెలుసా మందిరం? అసలు ఎలాంటి మందిరం అంటే, రండి, నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నేను నీకు కనపరచు విధముగా మందిరం యొక్క ఆ రూపమును, దాని ఉపకరణములన్నింటినీ, దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. కాబట్టి మొట్టమొదటిగా చూసినట్లయితే ఆయన ధైర్యం వహించి పని జరిగించమని అంటే మందిరాన్ని మరలా ఏదైతే మందిరం మీకు ఆపివేయబడిందో, లేదా ఏదైతే మందిరం పని ఆగిపోయిందో ఆ విషయాలు నువ్వు భయపడొద్దు, అధైర్యం వద్దు, నువ్వు పని పూనుకొనుము, ధైర్యంగా పని జరిగించమని దేవుడు అంటున్నాడు. ఇక్కడ ఎలాంటి మందిరాన్ని కట్టిమంటున్నాడంటే, ఆ నువ్వు నిన్ను పని పూనుకోనమన్నటువంటి దేవుడు మందిరం కట్టించడానికి నిన్ను పని పూనుకోమన్నాడు. అసలు ఆ మందిరం ఎలాంటిది, ఎలాంటి మందిరం కట్టడానికి దేవుడు నిన్ను పని పూనుకోమంటున్నాడంటే, ఒకటి ఆయన కనపరిచిన విధముగా ఉన్న మందిరం.
ఆయన ఏ ఎలాగైతే కనపరుస్తూ వచ్చాడు, ఏ కోణంలో అయితే ఆయన కనపరుస్తూ వచ్చాడు, ఏ విధము చేతనైతే ఆయన కనపరుస్తూ వచ్చాడు, ఎలాగ ఉండాలని ఆయన ఉద్దేశిస్తున్నాడు, అలాగు ఆయన కనపరిచిన విధానం, ఆయన ఇచ్చిన ప్లాన్ ప్రకారం, ఆయన ఇచ్చిన నిర్ణయాల ప్రకారం, ఆయన ఇచ్చిన ఉద్దేశాల ప్రకారం మందిరం నిర్మించమంటున్నాడు. మనం మనకు దేవుడిచ్చిన కృపను బట్టి మందిరం నిర్మిస్తున్నాం అంటే మన తలాంతులు తెల్లకూడదు. ఆయన ఇచ్చిన కృప చేత ఆయన ఆయన యొక్క మందిరమును గురించినటువంటి ఆయన కనపరిచినటువంటి విధానం చొప్పున ఆయన ఎలా కట్టాలనేది దేవుడు బయలుపరుస్తూ వస్తున్నాడు. ఆ కోణంలో మందిరం కట్టాలి. ఇది దేవుడు కనపరిచినటువంటి మందిరం. నువ్వు కట్టబోయేది, నువ్వు పని పూనుకొని పోయేది దేవుడు కనపరిచినటువంటి మందిరము కొరకైనటువంటి పని. ఈ పని చేసేటప్పుడు అధైర్యం వద్దు. దేవుని పని చేసేటప్పుడు భయాలు ఎక్కువ వస్తాయి. దేవుని పని చేసేటప్పుడు అనేక మంది ఆటంకాలు ఎక్కువ వస్తాయి. దేవుని మందిరం పని చేసేటప్పుడు ఇంకా కొట్లాటలు, గొడవలు, ఇంట్లో ఇంట్లోకి గొడవలు అవ్వచ్చు, సంఘంలో ఉన్నవాళ్ళు గొడవలు అవ్వచ్చు. ఎందుకంటే మందిరం పని చేద్దామంటే ఇది చేద్దామంటే అది అంటారు, అది చేద్దామంటే ఇది అంటారు. నువ్వు ఎంత మంచిగా దేవుని మందిరాన్ని పనిచేసినా, దేవుని మందిరం ఎంత చక్కగా ఉండాలని నువ్వు పని పూనుకున్నా ఎవరో ఒకరు ఏదో కొన్ని నిన్ను ఆటంకపరిచేవారే ఉంటారు. కానీ ఈరోజు గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే, ఈ ఉదయకాలం పడకల మీద ప్రభు యొక్క కృపావార్త అంటున్న నీ జీవితంలో నీవు కట్టించడం కొరకు, నీవు దేవుని మందిరం కట్టించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు నిన్ను. నీవు కట్టించబోయే మందిరం ఎలాంటిదంటే మనుష్యుడు కనపరిచినది కాదు, దేవుడు కనపరిచిన మందిరం. ఈ మందిరానికి ఆ దేవుడు కనపరిచిన మందిరాన్ని నువ్వు కట్టాలి, ఇంకెవరు కట్టడానికి లేదు. నీకే ఆ తలాంతి ఇచ్చాడు. అది నువ్వు కట్టాలంటే ఎన్నో శ్రమలు, ఇబ్బందులు ఎదురవుతాయి, ఎన్నో అవమానాలు ఎందుకు ఎదురవుతాయి. వాటన్నిటిలో కూడా నువ్వు ధైర్యంగా ఉండి, నువ్వు ధైర్యంగా ఉండి, దేవుడు చెప్తున్నాడు కదా నువ్వు ధైర్యంగా ఉండు అని. దే దేవునిలో దేవుడు ధైర్యంగా ఉండమంటున్నాడు కాబట్టి ధైర్యంగా ఉంటే ఆయన కనపరిచిన విధానమైన మందిరం నీ ద్వారా దేవుడు కట్టించుకుంటాడు. నువ్వు ధైర్యం చెడిపోతే మరలా నిన్ను బాగు చేసి మరలా నీలో ధైర్యాన్ని నింపి మందిరం కట్టించాలంటే టైం పట్టింది. ఎందుకంటే నువ్వు మొదటే ధైర్యంగా ఉంటే ఆయన కనపరిచిన రీతిలో ఆయన మందిరం కట్టించుకుంటాడు. నువ్వు ధైర్యాన్ని కోల్పోతే మళ్ళీ నిన్ను సరి చేయాలా? నీలో ధైర్యాన్ని పెట్టి నీ మందిరాన్ని మరలా కట్టించే అనుభవం, ఆ తలాంతు నీలో పుట్టించి ఆలోచన మరలా పుట్టించేసరికి టైం పట్టింది. దేవుడు ఏ ప్రణాళికలు అయితే తన మందిరాన్ని కట్టాలనుకున్నాడు ఆ కోణంలో దేవుడు తన మందిరాన్ని కట్టడం కొరకై నిన్ను దేవుని యొక్క దేవుడు కనపరిచిన రీతిలో మందిరం కట్టాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ రీతిలో మందిరం కట్టడం కొరకై మనం పని పూనుకుందాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతే, అధైర్యంగా ఉంటే మరలా నేను సరిచేసి దేవుడు చేయాలంటే మందిరం పని ఆలస్యమైద్ది. నువ్వు నేను నేను సరి చేయడానికి దేవుడు టైం తీసుకుంటాడు. అలా కాకుండా నువ్వు ధైర్యంగా ఉండి ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు వెళ్తే ఆయన కనపరిచిన రీతిలో నువ్వు మందిరాన్ని కడతావు. అలా కట్టడం కొరకే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, అది గుర్తుంచుకో. రెండో విషయం ఇక్కడ రాయబడుతున్న మాట నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనం. ఆయన ఎలాంటి మందిరం నీ ద్వారా కట్టించాలనుకున్నాడు? ఒకటి, ఆయన కనపరిచిన మందిరం. రెండోది నిర్గమకాండము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై వచనం. నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనం. అప్పుడు కొండ మీద నీకు కనపరిచిన దాన్ని కనపరిచిన కనపరచబడిన దాని పోలిక చొప్పున, అంటే ఆయన ఏదైతే ఒక మందిరాన్ని నీకు కనపరిచాడో దాని పోలికలో, అంటే దేవుడు కనపరిచినటువంటి పోలిక చొప్పున దేవుడు ఎలా ఉండాలని ఒక ఒక పోలిక ఇచ్చాడు, నీకు ఒక రూపాంతరం ఇచ్చాడు, ఒక అనుభవాన్ని దేవుడు ఇస్తూ వచ్చాడు. ఏ పోలికలో దేవుని మందిరం ఉండాలని దేవుడు ఇష్టపడ్డాడో ఆయన కనపరిచిన విధానం కానీ, ఆయన ఏ పోలికలో అయితే దేవుని మందిరం ఉండాలని ఇష్టపడతాడో ఆ పోలికలో దేవుడు తన మందిరాన్ని కట్టించుకోవడానికి నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు మాత్రమే కట్టాలి, ఇంకెవ్వరికి ఆ ధన్యత లేదు.
సో అలా నువ్వు కట్టాలంటే దేవుని మందిరం పని, దేవుని మందిరం దేవుని మందిరం నువ్వు కట్టాలంటే పని పూనుకో ధైర్యంగా, అధైర్యం వద్దు, భయపడొద్దు. దేవుని మందిరం ఎలా కట్టాలో వద్దా, వెళ్తే ముందరికి వెళ్తే నా నెత్తి మీద పడిద్దేమో, దేవుని మందిరం పనికి వెళ్తే నా మీద పడిద్దేమో, అంతా నా మీద పడిద్దే నువ్వు అనుకోవద్దు. ఇంతవరకు దేవుడు తీసుకొచ్చిన దేవుడు, ఇప్పటిదాకా నిన్ను నడిపించిన దేవుడు, ఇప్పటివరకు నీకు తన కృపను కనపరిచిన దేవుడు ఇక ముందు కూడా కనపరుస్తాడు. నువ్వు ధైర్యంగా, మనుషులందరూ నన్ను విడిచిపెట్టారు, అందరూ నన్ను కాదని వెళ్ళిపోయారని అధైర్యంతో ఉండొద్దు. నువ్వు ధైర్యంగా, ఇది నా దేవుని మందిరం పని, నాకు దేవుడిచ్చిన బాధ్యత, నాకు దేవుడిచ్చినటువంటి ఆ ఆధిక్యత, ఈ ఈ నాకు దేవుడిచ్చిన అధికారం అని ఆ దేవుని మందిరం కొరకు నువ్వు కట్టడానికి ధైర్యంగా పని పూనుకుంటే నువ్వు కట్టే మందిరం ఆయన కనపరిచిన మందిరం. నువ్వు కట్టబోయే మందిరం ధైర్యంగా పని పూనుకుని నువ్వు కట్టబోయే మందిరం ఎలాంటిదంటే ఆయన ఎలాగైతే ఉండాలని ఆయన పోలికలో చెప్పాడు ఆ రూపంలో, ఆయన అనుకున్న రూపంలో కట్టబోతున్నటువంటి మందిరం అది. నీరు నువ్వు అనుకున్నది మనుషులు అనుకున్నది కాదు. ఆయన అనుకున్న రూపంలో మందిరం కట్టడం కొరకై, ఆయన కనపరిచిన రీతిలో మందిరం కట్టడం కొరకై, ఆయన అనుకున్న రూ పోలిక చొప్పున మందిరం కట్టడం కొరకై ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు గుర్తుంచుకుని ధైర్యం వహించాలి. మూడో విషయం, నిర్గమకాండం ముప్పై ఆరో అధ్యాయం పదమూడో వచనం. నిర్గమకాండం ముప్పై ఆరో అధ్యాయం పదమూడో వచనం ఒక మాట చూద్దాం. నిర్గమకాండం ముప్పై ఆరో అధ్యాయం పదమూడో వచనం. మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పగా అది ఒక్క మందిరముగా ఉండెను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఎలా ఉందండి అది? నిర్గమకాండం ముప్పై ఆరో అధ్యాయం పదమూడో వచనంలో ఒక్క మందిరముగా ఉండటానికి నువ్వు పని పూను కొరబోతుంది. నువ్వు కట్టబోయే మందిరం, దేవుడు ఏ మందిరాన్ని అయితే నేను కట్టమంటున్నాడు, ధైర్యం వహించి పని పని జరిగించమని చెబుతున్నాడు కదా. నీవు కట్టబోయే మందిరం ధైర్యం వహించి మందిరం పని మందిరాన్ని నువ్వు కట్టాలి. నువ్వు కట్టబోయే మందిరం ఎలాంటిది? ఆయన కనపరిచిన విధంలో ఉండదు. నువ్వు కట్టబోయే మందిరం ఎలాంటిది? ఆయన ఏ పోలికలు ఏ రూపంలో ఉండాలనుకున్నాడో ఆ రూపంలో ఉండబోతుంది. నువ్వు కట్టబోయే మందిరం ఎలాంటిది? ఒక్క మందిరం లాగా ఉండటానికి, అది విభజించబడటానికి కాదు, అది విడిపోవటానికి కాదు, అది ముక్కలు చెక్కలుగా చేయటానికి కాదు, అది రెండు తునకలు తునకలుగా లేదా రెండు భాగాలుగా తునకలు తునకలుగా చేయబడటానికి కాదు, ఒకటే మందిరంగా. యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు ఏ రీతి ఒకటే రీతికి ఎలా ఉన్నాడు? దేవుడు ఒక్కడే అన్నట్లు ఒకే మందిరం ఉండటానికి, విభజించబడకుండా రెండు కోణాలు లేకుండా ఒకటే మందిరంగా ఉండటం కొరకై దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఆ ఒకటే మందిరముగా ఉండే మందిరాన్ని కట్టించడం కొరకు, దేవుడు మందిరం ఒకటే ఉండాలని అలా కోరుకుంటూ వచ్చాడు. అలా ఒకటే మందిరం ఉండటం కొరకై నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది స్వార్థ ప్రియులు ఎక్కువైపోయారు. కొన్ని కొన్ని మనస్ మనస్తత్వాలు మందిరాల్లో కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు రావటం ద్వారా ఎవరికారు మందిరాల నుంచి విడిపోయి పక్కకి వెళ్ళిపోయి రెండుగా మూడుగా ఆయా సంఘ మందిరాలు కట్టుకుంటూ వస్తున్నారు. రెండు మూడు మందిరాలు పెట్టుకుంటున్నారు ఒకే ఊర్లో. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, మన స్వార్థం కోసం, మన స్వభిలాష కోసం, మన ఇష్ట ఇష్టాన్ని నెరవేర్చుకోవడం కోసం దేవుని మందిరాన్ని రెండు ముక్కలుగా మనం చీల్చుతున్న వారు ఉన్నాం. కానీ గుర్తుపెట్టుకోవాలి, దేవుని మందిరం ఒకటే. ఆ ఒకటై ఉన్న మందిరాన్ని కట్టడం కొరకై దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఒకవేళ అలా చీల్చేవారు ఉంటే వారికి భయంకరమైనటువంటి తీర్పు. దేవుడైన దేవుని ఆలయం పాడు చేసిన దేవుని దేవుని దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు. ఎవడైనా దేవుని ఆలయం పాడు చేయడానికి వస్తే దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండి నువ్వు కట్టే, నిన్ను దేవుడు కట్టబో ఏ మందిరం అయితే కట్టాలని ఏర్పరచుకున్నాడు, ఆ మందిరం కట్టేటప్పుడు దేవాలయాన్ని పాడు చేయడానికి ఎవడన్నా వస్తే వాడిని దేవుడు పాడు చేస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండి పని జరిగించు. ఎలాంటి మందిరము? ఆయన కనపరిచిన మందిరం. ఎలాంటి మందిరము? ఆయన రూ ఏ రూపంలో ఉండాలని ఏ పోలిక చెప్పాడు ఆ మందిరం. ఎలాంటి మందిరము? ఆ ఒకే మందిరంగా ఉండేటటువంటిది. ఇంకెలాంటి మందిరం అంటే రండి నాలుగో మాట, నిర్గమకాండము నిర్గమకాండం నలభై అధ్యాయం, నిర్గమకాండం నలభై అధ్యాయము ముప్పై నాలుగో వచనము. నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై నాలుగు వచనం. అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. కాబట్టి నాలుగోదిగా ఇది ఎలాంటి మందిరం అంటే దేవుని తేజస్సుతో నింపబడుతున్నటువంటి మందిరం. దేవుడు ఎటువంటి తేజస్సునైతే మన పైన కనపరచాలనుకున్నాడు, ఎటువంటి తేజస్సునైతే మనం కనపరచాలని ఇష్టపడ్డాడు, అటువంటి తేజస్సుతో కూడిన మందిరాన్ని కట్టడం కొరకై దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు కట్టబోయే మందిరం ఏ మందిరాన్ని అయితే నువ్వు కట్టడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు, ఏ మందిరం అయితే నువ్వు కట్టాలని ప్రత్యేకంగా నీ జనాంగం నుండి, నీ ప్రజల్లో నుండి, ఎన్నికలైనటువంటి ప్రజల్లో నుండి ఎవరికి రాని ధన్యత దేవుని మందిరం కట్టే ధన్యత దేవుడు నీకు ఇచ్చాడు. ఎలాంటి మందిరం అంటే ఇది ఆయన కనపరిచినది. ఆయన ఏ పోలికలు ఏ రూపంలో ఉండాలనుకున్నాడు అది ఆయన ఒకటే ఉండాలని కోరుకున్న మందిరం అది. నాలుగోదిగా దేవుని తేజస్సుతో నింపబడిన మందిరం. ఇంత గొప్ప మందిరాన్ని నువ్వు కట్టాలని చెప్పి దేవుడు అనుకో, దేవుడు ఉద్దేశం. అయితే ఆయన ఉద్దేశాన్ని కాదని, ఆయన ఉద్దేశాన్ని త్రోసివేసి నీ ఇష్టానుసారంగా నేను కట్టను, నా వల్ల కాదని నువ్వు వెళ్ళిపోవాలనుకున్నా ఆయన నిన్ను విడిచిపెట్టడు. మరలా నిన్ను సరిచేసి ఆ మందిరం కట్టేంత వరకు నిన్ను విడిచిపెట్టడు. అది నా జీవితంలో నర్సాపూర్లో జరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఆయన మందిరం దేవుని యొక్క తేజస్సుతో నింపబడిన మందిరం. ఆ మందిరమును కొరకై, ఆ మందిరం కట్టడం కొరకై నువ్వు ధైర్యం వహించి పని పూనుకో. ఆ మందిరం నువ్వు మాత్రమే కట్టాలని దేవుని చిత్తం, ఇంకెవరో కట్టకూడదు, ఇంకెవరి చేతులు కూడా దాని మీద పడకూడదు. అది ఆయన సంకల్పం. ఇది నాలుగో మాట. ఇక ఐదో విషయాన్ని చూద్దానండి. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం, చివరి మాట. నిర్గమకాండం క్షమించండి, ఇరవై నలభై అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం. నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం. ఇశ్రాయేలు అందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరం మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను, వారు సమస్త ప్రయాణంలో ఇలాగుననే జరిగెను. కాబట్టి ఐదోదిగా యెహోవా మేఘం ఉండేటటువంటి మందిరం, దేవుని యొక్క మేఘం ఉండేటటువంటి మందిరం. ఆ మేఘము ద్వారానే ప్రజలు నడిపించబడుతున్నారు. ఆ మేఘం నడిచినప్పుడు నడుస్తున్నారు, ఆ మేఘం ఆగినప్పుడు ఆగుతూ వస్తున్నారు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఎలాంటి మందిరాన్ని కట్టించడం కొరకు దేవుడిని ఏర్పరచుకున్నాడో గుర్తెరిగి నువ్వు ధైర్యం వహించి పని జరిగించాలి. ఎలాంటి మందిరం అది? దేవుడు కనపరిచింది. ఎలాంటి మందిరం అది? దేవుడు ఏ రూపంలో ఉండాలనుకున్నాడు అది. ఎలాంటి మందిరం అది? ఒకటే మందిరం ఉండాలని దేవుడు ఇష్టపడిన మందిరం. ఎలాంటి మందిరం అది? దేవుని తేజస్సుతో నింపబడిన మందిరం. ఎలాంటి మందిరం అది? ఎలాంటి మందిరం అంటే దేవుని యొక్క మేఘము కమ్ముతున్నటువంటి మందిరం.
ఇంత గొప్ప మందిరాన్ని దేవుని మేఘం కొండ మీదకి వచ్చినప్పుడు, మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు దేవుని ఆజ్ఞలు బయలుపరుస్తూ వచ్చాడు, దేవుని ఉద్దేశాన్ని బయలుపరుస్తూ వచ్చాడు. దేవుని ఉద్దేశాన్ని కనపరిచేటటువంటి ఆ గొప్ప మందిరము కొరకై, ఆ గొప్ప మందిరం దేవుడు ఏమనుకుంటున్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడు, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నాడు, అలా చెప్పాలనుకుని ఏం చేయాలనుకుంటున్నాడు, ఆ మాటలను తెలియపరిచేటటువంటి మందిరాన్ని నీ ద్వారా దేవుడు కట్టించాలని ఏర్ప ప్రణాళిక. అయితే ఆ మందిరాన్ని కట్టకోకుండా నువ్వు నేను కట్టలేను, నా వల్ల కాదని మనుషులను బట్టి దూరం వెళ్ళిపోతుంటే దేవుడు నిన్ను గద్దిస్తాడు. అలా కాకుండా ధైర్యం వహించి పని పూనుకో, ప్రభు నీకు సాయం చేస్తాడు. ధైర్యం వహించి పని పూనుకుని ప్రభు నీ ద్వారా కట్టించాలనుకున్న మందిరాన్ని నువ్వు అవునన్నా కాదన్నా నీ ద్వారా కట్టించినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రం. విత్తబడినటువంటి మాటలకు నీరు కట్టి ఫలింపచేయండి. ధైర్యం వహించి పని జరిగించమన్నాడు ప్రభువా, ధైర్యం వహించి పని జరిగించమన్నారు. మందిరము కట్టమని మీరు మాట్లాడుతున్నారు. ఏ మందిరం అయితే ఎవరి ద్వారా అయితే కట్టించాలని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, వారి ద్వారా నీ మందిరాన్ని కట్టించుకుని నీకు మహిమ శత్రువు సిగ్గుకరంగా జరిగించి మహిమ పొందమని. దేవా, ఎవరైనా మందిరం కట్టాలని మీ చిత్తంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధైర్యం కోల్పోయి తండ్రి భయంతోనూ నేను ముందరికి వెళ్తే ఏం జరిగిద్దని, ఏ నష్టపోతానని భయంతో ఉంటే వారు వారిలో ధైర్యాన్ని పుట్టించి నువ్వు వారికి సహాయం చేస్తావు. ఏ కోణంలో ఏ రీతిలో వారిని ఆదుకుంటావు. అలా సహాయం చేసి అలా ఆదుకుని వారిని బలపరిచి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనములు. ప్రైస్తలాడు.